Hello everyone, welcome to our YouTube channel Kadamba Sumam. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ పండుగకి మా ఇంట్లో అరేంజ్మెంట్స్, సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో చూద్దురు రండి.
ఏ పండుగకి ఎలా ఉన్నా కూడా వినాయక చవితి మాత్రం సుధీర్ గారు పిల్లలు చాలా టైం స్పేర్ చేస్తారు. వినాయక చవితికి మాత్రం పూజకి అరేంజ్మెంట్స్, డెకరేషన్స్ అన్ని సుధీర్ గారే చూసుకుంటారు, పిల్లలు ఫాలో అయిపోతారు. ఈ డెకరేషన్ స్టాండ్ నేను ఎప్పుడో అమెజాన్ లో బర్త్డేస్ కోసం అని తీసుకున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతకు ముందు అయితే పాలవెల్లిని విండోస్లో గ్రిల్కి కట్టేవాళ్ళము. అలా బాలేదని చెప్పేసి సుధీర్ గారు ఈసారి చక్కగా మంటపాన్ని క్రియేట్ చేశారు.
పాలవెల్లిని కూర్చోపెట్టడానికి అటు ఇటు చిన్న బోల్స్ వేశారు. వాటి మీద కూర్చోపెట్టి మళ్ళీ బ్యాలెన్స్కి స్మాల్ థ్రెడ్స్ కూడా కట్టాము. పూజ అవగానే పాలవెల్లిని ఈజీగా డిటాచ్ చేసేసుకోవచ్చు.
వినాయక నిమజ్జనం మేము ఎప్పుడూ థర్డ్ డే కానీ ఫిఫ్త్ డే కానీ చేస్తుంటాము, డిపెండ్స్ ఆన్ the situation. కానీ ఈసారి థర్డ్ డే ఫ్రైడే కనుక మేము ఇంకా ఫిఫ్త్ డేనే చేద్దామని ఫిక్స్ అయిపోయాము. మంటపానికి ఇంకా బంతిపూలు పెట్టామనుకోండి, ఫిఫ్త్ డే వరకు ఫుల్ ఫ్లయింగ్ ఇన్సెక్ట్స్ వస్తాయి, ప్రసాదాల మీద దేవుడి చుట్టూ వాలిపోతుంటాయి. అందుకని నేను ప్లాస్టిక్ పూలతో డెకరేట్ చేసేస్తున్నాను.
ఈసారి పూజా అరేంజ్మెంట్స్కి మా రాణి వాళ్ళ బాబు తేజ కూడా బాగా అటెండ్ అయ్యాడు.
పాలవెల్లికి ఫ్రూట్స్ కట్టడంలో సుధీర్ చాలా పర్ఫెక్ట్. తొడిమలు లేని ఫ్రూట్స్ని కూడా నీట్గా ఇలా కడతారనమాట. మా చిన్నవాడు చాలా బిజీ. ఈసారి వాడు చేసిన ఏకైక పని ఫ్రూట్స్కి గంధం బొట్టు పెట్టడమే. కొంచెం చేసినా చాలా బాగా అటెంటివ్గా చేస్తాడులే. మట్టి విగ్రహం అయినప్పటికీ మా స్వామివారు అందంగా గ్రాండ్గా కనిపించాలని మా పెద్దోడు చాలా టచ్అప్ చేశాడు. ఈ చిన్న విగ్రహము మా చిన్నోడు స్కూల్ నుంచి తీసుకొచ్చాడు. ప్రతిసారి లాగే ఈసారి కూడా మెయిన్ విగ్రహంతో పాటు ఈ చిన్న విగ్రహాన్ని కూడా మంటపంలోనే ఉంచేస్తాము.
ఈ వినాయక చవితికి పత్రులు తీసుకొద్దామని బయటకు వెళ్దామంటే బ్రేక్ లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. చేసేదేమీ లేక నేను మా ఆయన ఒకరికొకరం గొడుగులేసుకొని ఇంట్లో ఉన్న పత్రులన్నీ జమ చేశాము. ఈ మధ్య కొద్దో గొప్ప ప్లాంటేషన్ చేయడం వల్ల నియర్లీ 13 టైప్స్ ఆఫ్ లీవ్స్ నాకు ఇంట్లోనే దొరికేశాయి. ఒక 2 రకాలు పక్కింట్లోంచి, ఇకపోతే మిగిలిన 6 రకాలు ఇక్కడెక్కడా దొరకవని అర్థమైపోయింది. వాటికి బదులు గరికని తులసిని వాడాము. ఇలాగ మన లార్డ్ గణేషకి ఇంట్లోనే ఉన్న పత్రులతో పూజించడం అనేది మనసుకి చాలా తృప్తినిచ్చింది.
సుధీర్ పుణ్యమా అంటూ మాకు ఎలక్ట్రీషియన్ పని లేకుండా అయిపోయింది ఈరోజు. ఇప్పుడు స్వామికి నేను చిన్న చిన్న క్లాత్స్ రెడీ చేసి పెట్టుకుంటాను. ఈసారి కుదరలేదు, సో అందుకే నేనే చేత్తో కుట్టుకొని ప్రిపేర్ చేసుకున్నాను.
ఇలా స్వామికి ఈసారి నేనే వస్త్రాలు ప్రిపేర్ చేయడంలో చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది.
మంటపం కొంచెం బోసిగా కనిపిస్తుందని సుధీర్ గారు చక్కగా మామిడాకులతో అలంకరించేశారు. ముగ్గులు వేయడంలో నేనంత పర్ఫెక్ట్ కాదు, అందులోనూ బియ్యపిండితో ముగ్గు అంటే ఇక ఏ మ్యాప్ వస్తుందో ఏంటో, మీరు మాత్రం భయపడకండి. ఈ పీట చాలా పాతది, మా మ్యారేజ్ అప్పటిదనమాట. అప్పటి నుంచి శ్రావణ శుక్రవారానికి, వినాయక చవితికి ఈ పీటనే వాడతాను. ఎన్ని వస్తువులు కొన్నా దీన్ని మాత్రం ఎందుకో మార్చాలనిపించదు అస్సలు. నైవేద్యం ప్లేట్స్కి సుధీర్ అరిటాకుల్ని నీట్గా కట్ చేసి పెట్టారు, చాలా బాగుంది. పులిహోర is my favourite dish, నాకు చాలా ఇష్టము. కానీ చేత్తోనే కలుపుతాను, అలా కలిపితేనే చాలా రుచి వస్తుంది. నైవేద్యం కోసం కదండి, భక్తితోనే కలుపుతాను. ఈరోజు నేను చేసిన నైవేద్యాలు ఏంటంటే, స్వామికి ప్రీతికరమైనవి, ఆయన పుట్టినరోజు ఇష్టంగా తిన్నవి కుడుములు, ఉండ్రాళ్ళు, వీటితో పాటు వడపప్పు, పానకం, ఇంకా సేమియా పాయసం, పులిహోర, మేము ఆల్రెడీ తెప్పించినవి ఉన్నాయి కదండి తాటిగారెలు, ఇంకా లడ్డు, బొబ్బట్లు కూడా తెప్పించాము. పూజకి పంచామృతం కూడా రెడీ చేసేసుకున్నాము. మహానైవేద్యం కూడా రెడీగా ఉంది. ఇంకా కొబ్బరికాయ, స్వామికి ఇష్టమైన ఫ్రూట్స్ కూడా. ఈసారి వర్షం గురించి కొంచెం పూజ అయితే లేటుగానే స్టార్ట్ అయిపోయింది. నాకు ఈ ఎకో ఫ్రెండ్లీ జూట్ ఆసనం చాలా నచ్చింది. పైగా ఆసనం మీద అష్టదళ పద్మం కూడా ప్రింట్ ఉంది.
जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, ఓం శ్రీ త్రివిక్రమాయ నమః.
या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू दैवत हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर.
నాకెంతో ఇష్టమైన పువ్వులు ఈ కదంబ పుష్పము. నా ఛానల్ పేరు కూడా అందుకే Kadamba Sumam అని పెట్టుకున్నాను. శ్రావణ మాసం అంతా చూశాను కానీ ఈ పూలు అందలేదు. ఈ వినాయక చవితికి మాత్రం వచ్చింది. ఒకే ఒక పువ్వు వచ్చింది అది కూడా. సో మనం వినాయక చవితికి మొట్టమొదటిగా ఈ పువ్వుతోనే పూజ స్టార్ట్ చేద్దాం.
21 పత్రాణి సంగృహాణ నమోస్తుతే. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పుష్పాణి సమర్పయామి. నమః. మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః. బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి.
ఇప్పుడున్న పిల్లల జనరేషన్కి భగవంతుడు, పూజలు, పండుగలు, కొంచెం ఆధ్యాత్మికత అయితే లైఫ్లో ఒక స్మాల్ పార్ట్ అయినా ఉండాలి అనిపిస్తుంది. ఏ పండుగ ఎలా ఉన్నా కూడా వినాయక చవితికి మాత్రం వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా అటెండ్ అవుతారు. అందుకని వాళ్ళ చేత మ్యాండేటరీగా కొన్ని పనులు అయితే మేము ఫిక్స్ చేసేస్తాము. ఇప్పటి వరకు అయితే ఇష్టంగానే చేస్తున్నారు.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, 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 हे गजानन.
లేటుగా అయినా కూడా పూజ ప్రశాంతంగా చేసుకున్నాము.
हे गजानन, हे गजानन.
అప్పుడు తన పొట్టలోపల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తర్వాత
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
ఒక్క సబ్జెక్ట్లో కూడా మార్కులు తగ్గొద్దని మా చిన్నోడు మాత్రం బుక్కు బుక్కుకి భగవంతుడిని తలుచుకుంటూ బొట్లు పెట్టేశాడు. మా పెద్దోడైతే ఒకే ఒక్క బుక్ పెట్టాడు. ఏంట్రా అంటే ప్రపంచమంతా ల్యాప్టాప్ అండ్ ట్యాబ్లోనే కదమ్మా ఉన్నాయి అట. ఇదండి మా పండుగ సెలబ్రేషన్స్. హోప్ మీ అందరు కూడా బాగా జరుపుకుని ఉంటారని ఆశిస్తున్నాను. ఆ భగవంతుడి దయతో అందరికీ ఏ విఘ్నములు లేకుండా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching Kadamba Sumam and like, share, subscribe my channel and follow my Insta page also. Thank you.